హాయ్ అండి, నేను మీ Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చరికైతే వీడియో అయితే ఏమీ చేయట్లేదండి. వీడియో అంటే ఫెర్టిలైజర్స్ కానీ మొక్కల గురించి అయితే ఏమీ చెప్పట్లేదండి. మా గార్డెన్లో ఒక సీడ్స్ తీసుకొని, అంటే వాటిని వెల్వెట్ బీన్స్ అంటారండి. ఈ వెల్వెట్ బీన్స్ గార్డెన్లో ఇదేంటంటే చూడటానికి చెట్టు అయితే చిక్కుడు ఉంటుంది కదండి, అలా ఉంటుంది చెట్టు. ఈ కాయలు అయితే చూసారు కదా, ఈ ఎండిపోయిన సీడ్స్ కోసం అని పెట్టినాయి. ఇదండి ఆ సీడ్స్ కూడా ఎలా ఉంటే మీకు తీసి చూపిస్తాను. తీసి చూపించి వాటి గురించి టోటల్గా ఏం జరిగింది, దాన్ని తినటం వల్ల మాకు జరిగిన నష్టం ఏంటని మొత్తం చెప్తా. మీకు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, నాకు చేసే ఓపిక కూడా కొద్దిగా తక్కువగా ఉంది. ఇదండి, ఇవి వెల్వెట్ బీన్స్ అంటారు. ఇవి వెల్వెట్ బీన్స్ అంటారు. ఇవి చూడండి, ఇది సీడ్ పాడ్, ఇది చెడ్డి మేడం చూసారు కదా, ఈ వెల్వెట్ బీన్స్ అంటారండి. వీటిలో ఏంటంటే మామూలుగా టెర్రస్ గార్డెన్ మీద మన గార్డెన్లో గ్రూపులో ఉంచి ఒకళ్ళు షేర్ చేస్తే తీసుకొచ్చుకున్నానండి. ఇది మంచిదే అన్నట్టు మెడిసినల్ వాల్యూస్ అని అంటే తీసుకొచ్చుకొని వాడామండి. ఇది మేము తీసుకొచ్చుకొని ఏం చేసామంటే సోమవారం కాదు ఆదివారం, అసలు ఇది కూడా గుర్తుపడి ఉండట్లేదు, ఆదివారం సాయంత్రం ఉడకబెట్టుకొని కొద్దిగా ఉప్పు కారం వేసుకొని స్నాక్స్ లాగా, ఇంత చిన్న కప్పేనండి అది, ఇంతంత కప్పు మాత్రమే తీసుకున్నాము. నేను మా ఇద్దరు బాబులు తీసుకున్నాము. మా మిస్సెస్ అయితే స్మెల్ నాకు నచ్చలేదు అని తినలేదు. మేము ముగ్గురు తిన్నందుకు పడ్డామండి. ఆ రాత్రి అంతా కూడా ఫుల్ ఫీవర్ అండి, 102 ఫీవర్తో వాంతులు, విరోచనాలు, ఇంకా కడుపులో నొప్పి కానీ, ఉబ్బసం అంటారు కదా అది, ఆయాసం లాగా అలాగా, ఇంకా చలి పడుతుంది, ప్లస్ ఉక్కబోస్తుంది. తర్వాత ఫుల్ బాడీ పెయిన్స్. అంటే ఒక్కటని కాదండి చెప్పలేము, మా ముగ్గురు కూడా ఒకే విధంగా ఉందండి. చాలా వరకు చాలా ఇబ్బంది పడ్డామండి అసలుకి. ఆ రాత్రి అంతా ఇబ్బంది పడ్డాం. ఆ రాత్రి డాక్టర్ ఫోన్ చేసినా, మా ఫ్యామిలీ డాక్టర్ ఉన్నారు, ఆయన మా ఏదో వరంగల్ ఏదో పని మీద వెళ్ళా అన్నారు. సరే అనేసి ఎలాగైతే పొద్దు పొద్దున్నే ఇంకా వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత ఆయన చూపేస్తే ఈ ఫలితాల కన్నా ఈ నష్టం ఎక్కువ ఉంటుందండి. ఇలాంటివి ఒకసారి మీరు చూసి తెలుసుకొని తినాలి, తినకూడదు ఇలాంటిది. ఇలాంటి నా దగ్గర కూడా వచ్చిన కేసులు, ఈ తినకూడదు, వాడకూడదు అన్నారు. సర్లే నేను చూపించుకున్నాను, ఇంజక్షన్స్ అవన్నీ చేశారు, టెస్టులు కూడా అవి అన్నారు. ముందు చూసి తినండి, మెడిసిన్స్ ఇవన్నీ వాడండి, లేదంటే టెస్టులు కూడా రాద్దాం అన్నారు. తర్వాత నేను వచ్చేసిన తర్వాత నేను మా బాబు ముగ్గురు వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిగా ఇంజక్షన్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేద్దాం అనేసి గూగుల్లో సెర్చ్ చేశానండి. చేస్తే ఇట్లా ఉపయోగాల కన్నా దుష్ప్రభావాలు ఎక్కువ ఉన్నాయండి. వీటి వల్ల నాకు చెప్పిన, ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు, బాడీ పెయిన్స్ కానీ, ఫీవర్ కానీ, లేకపోతే కడుపు ఉబ్బరం కానీ, వామిటింగ్స్ ఇవన్నీ కూడా వాటికన్నా ఇంకెక్కువ ఉన్నాయండి. ఇది ఎక్కువ మోతాదులో తీసుకోవడం వల్ల కూడా మతిమరుపు అనేది, తర్వాత కిడ్నీ మీద ఎఫెక్ట్ ఇవి కూడా ఉంటాయి ఏంటండి. ఇవన్నీ కూడా ఉన్నాయి. కావాలంటే మీకు ఈ షేర్ చేస్తాను, మీరు చూస్తారు. కానీ ఈ సీడ్స్ కూడా, ఈ పచ్చిగా కూడా అయితే ఎలా ఉంటాయి అనే సీడ్స్ కూడా మీకు షేర్ చేస్తాను, చూడండి. ఇలాంటివన్నీ జరగడం వల్ల జరిగింది అర్ధరాత్రి నుంచి కాబట్టి అండి. ఆ రోజు సోమ మంగళ, ఇవాళ బుధవారము. బుధవారం కూడా ఇప్పుడు మీతో మాట్లాడతాను కానీ మాట్లాడే ఓపిక కానీ నీరసం చాలా అయితే ఉందో, ఓపిక లేదు, చాలా వీక్గా ఉన్నాను. నుంచోవటం కూడా కష్టంగా ఉంది, అలా ఉన్నాను. మా ఇద్దరు పిల్లలు అయితే అసలు బెడ్ మీదే ఉన్నారు. నుంచోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. నడుము నొప్పులు కానీ, ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు అన్నీ కూడా. చాలామంది వాతం అంటున్నారు. వాతం అయినా సరే అంత వామిటింగ్స్ అవన్నీ కూడా అవ్వండి, కానీ బాడీలో అయితే ఏదో పెద్దగానే అయితే నష్టం అయితే జరుగుతుందండి. ఎక్కువ మోతాదులో తీసుకోలేదు కాబట్టి అయింది అని డాక్టర్ అన్నారు. దీనివల్ల ఏంటంటే నేను మీ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇలాంటిది మీ గార్డెన్లో వేసున్నా సరే తీసేసుకోండి దయచేసి, వాడటం కూడా మానేయండి. దీంట్లో ఏంటంటే మా విటీజీ గార్డెన్ గ్రూప్లో కూడా సీడ్స్ అందరికీ పంచామండి. వారికి కూడా అందరికీ గ్రూప్లో పెట్టాము, చెప్పేసాము గ్రూప్లో కూడా, ఇలా వాడబాకండి, ఇలా జరిగింది నాకు అనేసి. సరే అన్నారు. ఇప్పుడు చాలామంది సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళు కూడా, అన్సబ్స్క్రైబర్లు కూడా చూసిన వాళ్ళు వీడియో ప్రతి ఒక్కరు కూడా ఇది తెలుసుకొని ఇది ఫర్దర్గా ఏంటంటే వాడకుండా ఉంటారనేసి మీ గార్డెన్లో ఉన్న దయచేసి తీసేసుకోండి. ఉపయోగం ఏమో కానీ నష్టం అయితే ఎక్కువగా ఉందండి చాలా వరకు. అందుకని నేను చెప్తున్నాను, తీసేసుకోండి. ఇది మీకు ఈ వీడియో కనుక నేను చెప్పింది యూజ్ఫుల్ అని అనుకుంటున్నాను. యూజ్ అని అనుకుంటే ఈ నలుగురికి షేర్ చేయండి. మీరు ఆ నలుగురు వేరే వాళ్ళు షేర్ చేస్తారు. ఈ ప్రాబ్లం మేము ఇబ్బంది పడ్డాం కదా, ఆ ఇబ్బంది వేరే వాళ్ళు పడకూడదు అన్నట్టు చెప్తున్నానండి నేను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక కంపల్సరీగా వేరే వాళ్ళకి షేర్ చేయండి. లైక్ చేసినా చేయకపోయినా షేర్ మాత్రం చేయండి. ఎందుకంటే ఇది నలుగురు తెలిసి మేము పడిన ఇబ్బంది పడకూడదు. కొద్ది మోతాదులో తీసుకున్నా సరే ఇది చాలా ఎఫెక్ట్ అయ్యేదంటండి. ఈ చిన్నదానికి ఇంత ఎఫెక్ట్ అయింది, ఇంకొద్ది ఎక్కువ తీసుకున్న అయ్యేదంట. దాని గురించి తెలుసుకొని మీరు వేరే వాళ్ళకి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.